అందరికి నమస్కారం. ఈ పూట కూడా చినాన్ శారీస్ అయితే మేము ముందుకు వచ్చేసాను. సో వీటిలో డిఫెక్ట్ అంటూ ఏమీ లేదండి, డ్యామేజ్ శారీస్ అయితే కాదు. కంపల్సరీగా రోలింగ్ అనేది అవసరం. బయట మార్కెట్లో ఎలా చెప్తున్నారంటే కడీ షిఫాన్ అని చెప్తున్నారండి. సో కడీ షిఫాన్ అని చెప్పి టూ నుంచి టూ ఫైవ్కి సేల్ చేస్తున్నారు. సేమ్ మిస్టేక్ అని చెప్పి సేల్ నడుస్తుంది. బట్ ఏంటంటే నేను కూడా చెప్తున్నానండి, కడీ జార్జెట్ అదే కడీ షిఫాన్ అన్నారు. బట్ నాకు తెలిసినంతవరకు చినాన్ శారీస్ అనే తెలుసు. ఈ వైట్ ఏదైతే వైట్ బబుల్ వచ్చింది కదండి, అదే ప్రాబ్లం. ఈ శారీకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఈ వైట్ బబుల్ ఉంది కదండి, అదే ప్రాబ్లం. బార్డర్లో పళ్ళులో మాత్రం వస్తుంది, మధ్యలో ఫ్లవర్స్కి ఏమి ఆల్మోస్ట్ లేదండి. ఎక్కడైనా ఉంటే తగలతగా మధ్యలో మాత్రం ఎక్కడా కనిపించలేదు. సో ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ రన్నింగ్లోనే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. సో ఇన్స్టాగ్రామ్లో విపరీతంగా సేల్ నడుస్తున్నాయి. కావాలి అంటే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి, విపరీతంగా సేల్ నడుస్తున్నాయి. సో ప్రాబ్లం అనేది చెప్పి సేల్ చేస్తున్నారు. నేను కూడా చెప్తున్నా, రిటర్న్ ఆప్షన్ వద్దు, ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. మార్కెట్లో నాలుగు వేల ఐదు వందలు ఉన్నటువంటి ప్రైస్ అండి. శారీస్ ఏం తక్కువ రకం చీరలు అయితే కాదు. నాలుగు వేల ఐదు వందలు జిఎస్టీ కట్టుకుని ఇంటికి వచ్చేసరికి ఫ్రెష్లో తీసుకోవాలంటే మ్యాక్సిమం ఐదు వేలు ఫ్రెష్లో తీసుకోవాలంటే, ఇది మాత్రం వాస్తవం. మనకి వైట్ బబుల్ ఏదైతే రా వచ్చిందో అది రావడం వల్లనే మనకి ప్రైస్ లెస్లో వచ్చినాయి అండి. మిస్టేక్స్ ఏమి లేవు. మిస్టేక్ అంటూ ఏదైనా ఉంటే అదే మిస్టేక్, అంతకు మించి ఏం మిస్టేక్ అయితే ఏమి కాదు. పదిహేను వందల తొంభై తొమ్మిదికి మీకు ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. షిఫాన్ మనకి ఖచ్చితంగా రోలింగ్ అనేది కంపల్సరీ అండి. రోలింగ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. పళ్ళు పాటు ఇదిగోండి పళ్ళు మీకు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను, కంగారు ఏం వద్దు, ఆలోచించుకున్నాక తీసుకోండి. రిటర్న్ అయితే తీసుకోనండి, ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే బయట ప్రైజెస్తో పోలిస్తే ఆరు ఏడు వందలు తక్కువ వస్తుంది మనం పెట్టే ప్రైస్కి, బయట ప్రైస్కి. సో ఇట్లాగా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే రోలింగ్ చేయించుకుంటే ఈ వీవింగ్ అనేది సెట్ అయిపోతుందని చెప్తున్నారు. ఒకవేళ అలా సెట్ అయితే అవ్వచ్చేమో, షాప్లో అయితే అదే చెప్పారు మనకి. నేను కూడా అదే చెప్తున్నా, సెట్ అయినా అవ్వకపోయినా వైట్ బబుల్ వచ్చింది ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి అండి, బెస్ట్. ఎందుకంటే మళ్ళీ తర్వాత మీకు ఇబ్బంది వద్దు, మాకు కూడా ఇబ్బంది వద్దు. ఈచ్ వన్ శారీ పదిహేను వందల తొంభై తొమ్మిది. ఓపెన్ చేయాల్సిన పని లేదండి, జస్ట్ మీకు కలర్స్ చూపిస్తే సరిపోతుంది. బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి. ఖచ్చితంగా రోలింగ్ పడుతుందండి, ఒకసారి రెండు సార్లు రెండు రోలింగ్ అనేది చేయించుకోవాలి. అండ్ ఇదంతా కూడా వీవింగ్, ఎంత బాగుందండి కలర్. ఫోన్ కంటే కూడా రియాలిటీలో కలర్ బాగుంది. అండ్ క్వాలిటీ పరంగా అసలు డౌట్ పడద్దండి. ఈ ఈ కలర్లో మీకు వైట్ బబుల్ వచ్చినా తెలీదు. ప్లస్ ఏంటంటే ఈ కలర్కి ఇదే ప్లస్, వైట్ బబుల్ వచ్చినా కూడా తెలీదు. సో ఇది శారీ కలర్ పదిహేను తొంభై తొమ్మిది అండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. కొన్నాటికి చూడండి కనీ కనిపించకుండా ఉన్నాయి, కొన్నాటికైతే అసలు కనీ కనిపించనే కనిపించట్లేదు. సో బ్యూటిఫుల్ డిజైన్ అనమాట, మంచి పికాక్ బ్లూ కలర్ అండి, అద్దరిపోయింది డిజైన్ అయితే. సో ఇది వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ అండి. మనకి చక్కగా రంకట్ స్టైల్ అయితే ఇచ్చారు, రెడ్ కలర్ చాలా బాగుంది కదండి శారీ కంటే కూడా. సో ఇది డ్యూయల్ షేడ్ అండి, లైట్ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అనమాట. చాలా బాగుందండి శారీ కూడా. నాకు తెలిసినంత వరకు దీనికి కూడా మిస్టేక్ అయితే ఏం లేదండి, హ్యాపీగా తీసుకోవచ్చు. సేమ్ ఫ్రెష్ శారీ లాగానే ఉంది ఆల్మోస్ట్, ఎందుకంటే నాకేం వైట్ బబుల్ అయితే కనిపించలేదు దీనికి. అసలు దీని గురించి చెప్పేదే ఉందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అదిరిపోతుంది. క్రీమ్ కలర్, వైట్ బబుల్ వచ్చినా కూడా తెలియదు, అంత బాగుంది చీర. మెరూన్ కలర్ అండి,
కంపల్సరీ.
ప్రతిదానికి బ్లౌజ్ కంపల్సరీ. అన్నిటికీ ఏం వైట్ బబుల్ ఏం రాలేదండి, కాకపోతే కొన్నిటికి వచ్చినాయి. బట్ మాకు స్టాక్ ఏదైతే చెప్తారో షాపులో మేము అదే మీకు క్లియర్గా చెప్పి పెడుతున్నామండి. అదొక్కటి మాత్రం వాస్తవం, నమ్మి తీరాల్సింది. ఇదిగోండి, కొన్ని వాటికి ఏం రాలేదు, కొన్ని వాటికి వచ్చినాయి అంతే. రెండు బ్యాలెన్స్ అయ్యి వచ్చినాయి అంతే. ఉల్లిపట్టు కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, అదిరిపోయింది ఎల్లో కలర్. ప్రతి దానికి టాజులు అయితే వస్తుంది. ఇదే కనుక బాక్స్ ప్యాకింగ్ చేస్తే నిలబెట్టి నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు అమ్మచ్చండి శారీని. చూడండి అసలు దీనికి కూడా నాకు తెలిసినంత దీనికి కూడా ఏం కాని రాలేదండి, కనిపించలేదు. మరి మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ ట్రై చేయండి అండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. మళ్ళీ మళ్ళీ ఆల్మోస్ట్ ఫ్రెష్ శారీస్ మళ్ళీ మళ్ళీ ఏం అస్తమానం వచ్చే స్టాక్ కాదు కదా, ఎప్పుడొచ్చినా కూడా మిస్టేక్స్లు వస్తాయి. మిస్టేక్స్ కూడా మనం పదమూడు తొంభై తొమ్మిది సేల్ పెట్టాము. ఇవేంటంటే ఆల్మోస్ట్ ఇక ఫ్రెష్ మీకు ఫ్రెష్ స్టాక్ అనమాట. కాకపోతే ఫ్రెష్ కూడా ఎందుకు ఆ ప్రైస్కి వస్తుందంటే రీజన్ ఇదే, మనకి వైట్ బబులే రీజన్, అంతకుమించి వేరే రీజన్ ఏం లేదు. పర్పుల్ కలర్ అండి, ఎంత బాగుందండి, కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది. మీలో చాలా మందికి చినాన్ శారీస్ ఫ్యాబ్రిక్స్ ఐడియా ఉందండి. ఇన్స్టాలో నేను కూడా పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ప్రైస్ వేరియేషన్స్ తెలిస్తే మీకు కూడా అర్థమైపోతుందండి. చూడండి, నాకు తెలిసి దీనికి కూడా ఏమీ లేదు, మరి బాగుంది. సో డార్క్ వా వైన్ కలర్ అండి, సూపర్గా ఉందండి కలర్ అయితే మాత్రం రియల్గా అద్దరిపోయింది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి. సో స్కై బ్లూ కలర్ అండి, ఇదిగోండి దీనికి తెలుస్తుంది చూసారా, ఇక్కడ కనబడుతుందా మీకు ఇట్లాగా ఇలాగా. ఇదిగోండి పళ్ళులో, ఇది పళ్ళులో వచ్చింది, ఇలా పళ్ళులో హెవీగా వచ్చింది. ఒకసారి చూడండి ఇట్లా ఇలా వచ్చింది. ఇదే ప్రాబ్లం వీటికి, దీనికి ప్రాబ్లం ఏంటంటే ఇదే ప్రాబ్లం అసలు. ఇవి ఉండడం వల్ల వచ్చినాయి. కొన్ని వాటికి అసలు లేనే లేవండి, కొన్ని వాటికి ఇదిగోండి ఇలా వచ్చినాయి, కొన్ని వాటికి అసలు లేనే లేవు. చూసారు కదా మీరు వీడియోలో, అందుకే ఏం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే డ్యామేజ్ శారీస్ కాదు కాబట్టి ఓపెన్ చేయట్లేదు. అండ్ ఇది కూడా చూడండి, మంచి డార్క్ వైన్ కలర్, దీనికి కూడా లేదు. బ్లౌజెస్ ప్రతిదానికి బుటీస్ అయితే వస్తాయి. అండ్ గ్రీన్ కలర్ అండి, యాక్చువల్గా గ్రీన్ కలర్ అసలు అసలు మీకు అసలు తెలియట్లేదు, లేదు అసలుకి తెలియడం కాదు, అసలు లేదు కలర్కి అసలు లేదండి. సో చాలా వేరియేషన్ ఉందండి. ప్రైజ్ని కంపేర్ చేసుకుని క్వాలిటీ కంపేర్ చేసుకున్న తర్వాత తీసుకోండి. క్వాలిటీ ఒకటే, బట్ ప్రైస్ వేరియేషన్ ఉంది కదా, సో ఆ ప్రైస్ వేరియేషన్ అన్నా తగ్గుద్ది కదా మీకు. అట్లాగా చూడండి, అసలు ఉన్నా కూడా తెలియట్లేదండి ఈ కలర్స్కి, ఏంటంటే ఉన్నా కూడా తెలియట్లేదు ముందు. బాగుంది కలర్. పదిహేను తొంభై తొమ్మిది అండి, డ్యామేజెస్ కాదు. సో దాన్ని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి అండి. ఇది చూడండి ఎక్సలెంట్ ఉంది కలరు. అండ్ రోలింగ్ చేస్తే దీని లుక్ అనేది బయట పడుతుందండి, ఎంత బాగుంటది అంటే అంత బాగుంటుందండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Don't miss collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. రిటర్న్ వద్దండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతనే తీసుకోండి. సో ఇట్లా మనకి వైట్ బబుల్ రావడం వల్లనే మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయి. ఎందుకు మీకు ఫ్రెష్ శారీస్ ఈ ప్రైస్కి వస్తున్నాయంటే కారణం కూడా చెప్తానండి. జస్ట్ ఈ వైట్ బబుల్ రావడం వల్లనే ఈ ప్రైస్కి వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి ఇదే మాట. వైట్ బబుల్ రావడం వల్లనే మనకి ఈ శారీస్ అనేది ఇంత లో ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఏ వరస నేను చెప్తా అయిన వరకు.
నా దగ్గర ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో అన్నీ మీకైతే చూపించడం జరుగుతుంది. రాత్రి లైవ్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి కదండి. సో ఇది లైవ్లో పెట్టలేని అనమాట. అది దీనికి కూడా లేదండి. బట్ లేదని మనం ఏమి దీన్ని మూడు వేలు నాలుగు వేలకి అమ్మినా వెళ్ళిపోతుంది. కానీ మనం అట్లా చేయట్లేదు. మనకి ఏదైతే వచ్చిందో మీకు అది క్లియర్గా చెప్తున్నాము, చెప్పే అమ్ముతున్నాము. అండ్ ఇలా టాజిల్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి అక్కడక్కడ ఇట్లాగా. ఇది ప్రాబ్లం, ఇలా ఇదే ప్రాబ్లం అండి, ఇలా కాదు ఇదే ప్రాబ్లం. దీనివల్లనే మనకి ప్రైస్ లెస్లో వచ్చినాయి, అంతే విషయం. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Don't miss collection అండి. అండ్ బ్యూటిఫుల్ మంచి ఎల్లో కలర్ అండి, మామిడి పండు కలర్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్, గడప పసుపు లాగా. అండ్ కాంట్రాస్ట్ ఇస్తే బాగుంటుంది. అండ్ దీనికి కూడా నాకు తెలిసి ఏమీ కనిపించట్లేదండి. చూసారు కదా బార్డర్ ఎంత నీట్గా ఉందో. సో ఇది కూడా పింక్ కలర్ అండి, నాకు తెలిసి దీనికి కూడా ఏమీ లేదు. సో ఇది కలెక్షన్ అండి. ఈచ్ వన్ శారీ పదిహేను వందల తొంభై తొమ్మిది. వర్త్ అనుకుంటే కాదు, నిజంగా వర్తే. ఎందుకంటే ఫ్రెష్ శారీసే. మేకింగ్ అయ్యేటప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఎవరికి లేకుండా ఉండదండి. అన్ని వేల చీరలు చేసేటప్పుడు వాళ్ళ తయారీదారుల దగ్గర కూడా వాళ్ళకు కూడా నాకు తెలిసినంత వరకు నష్టమే. ఎందుకంటే ఈ చిన్న విషయానికే వాళ్ళు పక్కన పెట్టేసి మనకి ఇలాంటి స్టాక్ అనేది బయటికి తోస్తూ ఉంటారు. సో అవి మనం రీజనబుల్ రేట్ వస్తున్నాయి కాబట్టి మనం తీసుకుని వేరు చేస్తూ ఉంటాం. విషయం అయితే అది. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ క్వాలిటీ అసలు చూడొద్దండి, ప్యూర్ ఐటమ్ వస్తుంది, ఒరిజినల్ ఐటమ్ వస్తుంది. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.